చిన్నప్పుడు నేను ఎలా ఉండేదానో చూస్తారా? చిన్నప్పుడు నేను చాలా క్యూట్గా, చాలా అందంగా, చాలా అంటే చాలా బాగుండేదాన్ని. ఇప్పటికంటే కూడా చిన్నప్పుడు నేను చాలా క్యూట్గా ఉండేదాన్ని. నేను ఇలా క్యూట్గా ఉన్నాననే మా మమ్మీ నన్ను ఇష్టపడి మరీ తెచ్చుకుంది. కానీ తెచ్చుకున్నాక మా మమ్మీకి బాగానే చుక్కలు చూపించాను. చాలా అంటే చాలా అల్లరి చేసేదాన్ని, చాలా అంటే చాలా గోలు చేసేదాన్ని. ప్రతి ఒక్కటి కూడా అన్ని పేపర్లు చించడం దగ్గర నుంచి ఇలా చెట్టు ఆకులు తెంపడం కానివ్వండి, లెగ్గిన్లు చించడం కానివ్వండి, చెప్పులు కొరకడం కానివ్వండి, ఇలా చాలా చేశాను. మా మమ్మీ డాడీ అన్నీ భరించారు పాపం. అండ్ చూడండి ఇప్పుడు చెట్టు ఆకులు ఎలా తెంపేస్తున్నాను. మనీ ప్లాంట్ చెట్టు మొత్తం నాశనం చేసావే అని చెప్పేసి మా మమ్మీ తిడుతూ ఉండేది. ప్రతిదీ కూడా మా మమ్మీ తిట్టేది, నాకు మాత్రం బాగా ఎంజాయ్ చేసేదాన్ని నేనైతే. చూడండి మా మమ్మీ నన్ను ఎలా కుట్టిందో, ఇంగమని కొట్టింది. చూడు చెట్టు అంతా మొత్తం నాశనం చేసావే అని. అప్పుడు నాకు చిన్నప్పుడు పొట్టిదానా పొట్టిదానా అని పిలిచేవాళ్ళు అనమాట. నేను పొట్టిదానా పొట్టిదానా అని పిలుస్తుంటే ఊరికి నన్ను పొట్టి అంటారా, నేను పొడిగై చూపిస్తానని చెప్పేసి అలా నేను పొడిగయ్యాను అనమాట. వాళ్ళు అనడం వల్లే నేను పొడుగయ్యాను. నేను పొట్టిదానే ఫస్ట్లో అయితే, వాళ్ళు అనడం వల్ల నేను పొడుగయ్యి వాళ్ళకి చూపించారు. మా మమ్మీ తిట్టినా కొట్టినా నేను మాత్రం చెట్టు విరవడము, ఆకులు తెంపడం మానను.